హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మంచి రుచికరమైన కూరని చూపించబోతున్నానండి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ పొటల్స్ తోటి ఈ విధంగా ఒకసారి కూర చేసి చూడండి. అన్నంలోకి కలుపుకుని తినడానికి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ పొటల్స్ లేతగా ఉన్నప్పుడు చేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా పొడవుగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక 3 రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చాలా సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. లేతగా ఉన్న పొటల్స్ని తీసుకున్నట్లయితే కూర అనేది చాలా త్వరగా రెడీ అవుతుందండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటల్స్ని వేసుకోవాలి. పొటల్స్ని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. లేతగా ఉన్నాయని నేను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. మీరు చక్రాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. పైన మూత పెట్టుకుని వాటర్ వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మగ్గించుకుంటే కూర అనేది మంచి రుచిగా ఉంటుందండి. కూర మగ్గే లోపల ఇందులోకి పొడి కోసం మిక్సీ జార్లోకి వేయించిన వేరుశెనగ గింజలు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వేయించిన నువ్వులని కూడా ఒక 2 స్పూన్లు వేసుకుని ఎండు కొబ్బరి పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. కూర రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు ఆమ్చూర్ పొడిని వేసుకోవాలి. ఆమ్చూర్ పొడి వేయడం వలన కూర అనేది చాలా బాగుంటుందండి. ఒక 6 వెల్లుల్లి రేకలను వేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ పొడి వేయడం వలన కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కూరని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మగ్గించుకుంటే కూరలు అనేవి రుచిగా ఉంటాయండి. హైలో పెట్టుకుంటే పైన రంగు వచ్చేస్తాయి, ముక్క అనేది సరిగ్గా మగ్గదు. ఇప్పుడు కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడిని వేసుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూరని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఈ సీజన్లో దొరికే ఈ పొటల్స్ తోటి టేస్టీగా ఇలా ఒకసారి కూరని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పాలకూర పప్పుని చూద్దాము. ఈ పాలకూర పప్పుని ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. ముందుగా కుక్కర్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పుని వేసుకుని పప్పుని కడిగిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పాలకూర తరుగుని వేసుకోవాలి. పాలకూర 3 కట్టలు తీసుకున్నానండి. ఒక 6 వరకు పచ్చిమిర్చిని వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని రసాన్ని వేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లి, ఒక పావు స్పూను పసుపుని వేసుకుని పప్పు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులో పాలకూర కాబట్టి మనం టమాటా వేయమండి, అందువల్ల చింతపండు రసం వేసుకుంటే పప్పు ఉడికేటప్పటికి టేస్ట్ అనేది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ పడుతుందండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇలా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 4 ఎండుమిర్చి వేసుకుని పోపు అంతా ఇలా వేగుతూ ఉండగా ఇంగువని వేసుకోవాలి. పప్పులో ఇంగువ రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకుని వేసుకుని కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు స్పూను పచ్చికారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు మీద ఈ పోపు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పప్పు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా పచ్చడిని చూద్దాము. ఈ విధంగా చేశారంటే టమాటా పచ్చడిని అన్నం అంతా ఈ పచ్చడితోటే తింటారండి, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వేరుశనగ గింజలు వేసుకుని లో ఫ్లేమ్లో గింజ లోపలి వరకు వేగేలాగా ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. వేరుశనగ గింజలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ నువ్వులు ఆ ప్యాన్ వేడికే వేగిపోతాయి. పచ్చడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె వేసుకోండి. పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకి తుంచి వేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక కట్ట పుదీనా, అరకట్ట కొత్తిమీర తరుగుని వేసుకోండి. ఒక 4 వెల్లుల్లి రేకలను వేసుకుని పుదీనా ఇంకా కొత్తిమీర ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక కప్లోకి తీసుకోవాలి.
పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ తోటి, టమాటా పులుపుతోటి ఈ పచ్చడి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ప్యాన్లో మరికొంచెం వేరుశనగ నూనె వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ టమాటా పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మొదటిగా వేరుశనగ గింజలు, నువ్వులు వేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసుకోవాలి. చల్లారిన టమాటా గుజ్జుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు, పచ్చడికి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నానబెట్టుకున్న ఒక్క స్పూను చింతపండు గుజ్జుని వేసుకోండి, రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూను బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పచ్చడి అనేది తీపి రాదండి, టేస్ట్ బాగుంటుంది. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని మీకు కచ్చా పచ్చాగా కావాలన్నా లేదంటే మెత్తగా కావాలన్నా ఎలా కావాలంటే అలాగా మిక్సీ చేసుకోవచ్చండి. అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో పచ్చడి ఇంకా పొడులు రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఒక ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, ఇంగువ, ఇంకా ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటా చట్నీ రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్లో సింపుల్గా బీన్స్ కూరని చూద్దాము. ఈ బీన్స్ కూర చాలా తేలికండి చేయడం, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి వేయించిన 2 స్పూన్ల వేరుశనగ గింజలు, 2 స్పూన్ల నువ్వులను వేసుకోండి. ఒక 2 స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మొదట మిక్సీ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి.
సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గుతాయండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగును కూడా వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత కారం ఇంకా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కారం సాల్ట్ అనేది మీరు తినే విధంగా చూసి వేసుకోండి. ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న వేరుశనగ గింజలు, నువ్వుల పేస్ట్ని వేసుకోవాలి. మరి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా బాగా దగ్గరగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకుంటే కూర అనేది మంచి రుచిగా కుదురుతుందండి. పచ్చివాసన అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ని మరీ చిన్న సైజు ముక్కలుగా కాకుండా కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బీన్స్కి ఈ గ్రేవీ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మన ఛానల్లో గోరుచిక్కుడు మసాలా కూర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కూరని సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే కూర అనేది చాలా రుచిగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా బీన్స్ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.